హలో గైస్, అందరికీ నమస్తే, welcome back to my channel. ఇప్పుడు మనం మురదేశ్వర్ నుంచి బయలుదేరుతున్నాము. మురదేశ్వర్ నుంచి బయలుదేరి Maharashtra కు వెళ్ళాలి. ఎందుకంటే Maharashtra లో 3 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకోవాలి మనము. సో ఇక్కడ మన ట్రిప్ అయిపోయింది ఇప్పటికి, సౌత్ ఇండియా ఫినిష్. ఇంకా నార్త్ ఇండియాకి వెళ్ళే టైం అయింది. ఇప్పుడు నాకు ట్రైన్ వచ్చి నైట్ 1కు ఉంది. 1 కంటే ఇప్పుడు టైం 7 అయింది. కానీ చెక్అవుట్ చేయమన్నాడు వీడు, ఎందుకంటే ఇప్పుడు ఉన్నానంటే మళ్ళీ ఎక్స్ట్రా డే క్యాలిక్యులేట్ అవుతుందంట. ఇంకా ఒకరు ఇంకా 3 అవర్స్ కోసం మళ్ళీ 3-4 అవర్స్ మ్యాక్సిమం అవుతుంది. 3-4 అవర్స్ కోసం నేను మళ్ళీ ఎక్స్ట్రా వీడికి డబ్బులు పే చేయాలి. రైల్వే స్టేషన్కి వెళ్ళి అలా నడుచుకుంటూ వెళ్ళి తినడం అన్ని తిరిగేలాగా అయిపోతుంది, అదే టైం అయిపోతుంది. సో అది ప్లాన్ బేస్ చేసుకొని వెళ్ళిపోతాను, ఫిక్స్ అయిపోయా. బట్ ఇన్ కేస్ మీరు కానీ ట్రావెల్ చేయాలనుకుంటే ఇది one of the best place. మీ ఫ్రెండ్స్తో వెళ్ళండి, మంచి టైం స్పెండ్ చేస్తారు. అండ్ ఇది నేను ఉన్న రూము. ఒకసారి బయట చూడండి ఎట్లుంటుందో. ఇట్లా చూడండి ఎట్లుందో. నైట్ అయిపోయింది, సరిగ్గా కనిపించదు మీకు. మొత్తం చెట్లు, కొండలు, టెంకాయ చెట్లు, బాగా వర్షం పడుతుంది ఈ టైంలో. సూపర్గా ఉంది వెదర్ మాత్రం. అది మ్యాటరు. ఇప్పుడు మనము చెక్అవుట్ చేసి రైల్వే స్టేషన్ బయలుదేరాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక బియ్యం బస్తాలాగా, అది మన బ్యాగు. ఈ బ్యాగ్ భుజాన్ని మోసుకొని వెళ్ళాలి. రెయిన్ కవర్ వేసా, ఎందుకంటే బాగా వర్షం పడుతుంది. మనం దర్శన పట్ల బ్యాగ్ తడుచుకూడదు, లేదంటే అదో తలనొప్పి మళ్ళీ ఆడబెట్టుకోలేం. Okay guys, will see you in railway station. మన బాడీ బాగా డిహైడ్రేట్ అయిపోతుంది, అందుకని చెప్పి కొద్దిగా నిమ్మ సోడా తాగుతున్నాం. కొద్దిగా సాల్ట్, షుగరు, నిమ్మకాయ వేసుకుని తాగినామంటే కొద్దిగా ఎనర్జీ వస్తుంది. కుమ్మాచి సాల్ట్ ఎక్కువ వేస్తాడు కప్పున కూడా, చెప్పను కూడా చెప్పా తక్కువ వేయరా అని చెప్పి. ఇప్పుడు మనము వర్షం పడుతుంటే వర్షంలో నడుచుకుంటూ పోతున్నాం రైల్వే స్టేషన్కి. అబ్బా, గొడుగు ఒకటి వేసుకొని. అంటే మీరు మళ్ళీ అడగచ్చు, మూసుకొని ఆటోకి వెళ్ళొచ్చు కదా ఓవర్ యాక్షన్ అని చెప్పి. అట్లనేం కాదు, ట్రైన్ నాకు ఎప్పుడు 1 గంటకు ఉన్నది. 1 గంట ట్రైన్ ఉంటే నేను ఇప్పుడు వెళ్ళి ఎంపీకి కదా కూర్చొని ప్రశాంతంగా నడుచుకుంటూ పోయి, నడుచుకుంటూ పోయే దాంట్లో 1 గంట పోతుంది ప్రశాంతంగా. మళ్ళీ ఆడికి వెళ్ళేసి 1 గంట 2 గంటలు అట్లా టైం పాస్ చేస్తే అయిపోతుంది. 1 గంట ట్రైన్ అయితే ఇప్పుడు వెళ్ళి ఏం చేసేది చెప్పి నేను ఆటోలో వెళ్తే 5 నిమిషాలు ఆడ పెడతాడు నన్ను. ఇప్పుడు ఒక గంట సేపు నడుచుకుంటూ పోతా చిన్నగా పాటలు పాడుకుంటా. ఎవరు అడుగుతాడు? వచ్చేసినాం మొత్తానికి రైల్వే స్టేషన్కి వచ్చాము. అబ్బా 9 అయిపోయింది. ఇంకా ట్రైన్ రావడానికి 4 గంటలు ఉన్నది. వాడు ఇంకో 4 గంటలు లేట్ చేస్తాడు. ఈ బ్యాగ్ని మోసి ఆడబెట్టాలో అర్థం కావట్లే. ఈ బ్యాగ్ని ఆడోసారి వేసి కొంచెంసేపు అట్లా ఇట్లా తిరుగుతాం. ఏమైనా ఏ పని చేయకుండా ఖాళీగా ఉండాలనుకుంటే చాలా ఓపిక కావాలి తెలుసా. ఇదే అనమాట రైల్వే స్టేషన్. నైట్ అయిపోయింది, సరిగ్గా కనిపించదులే.
యాజ్ యూజువల్ మన ట్రైన్ ఒక గంట డిలే అయిపోయింది. మామూలుగా అయితే 1 గంట రావాల్సింది, ఇప్పుడు 2కి వస్తుందంట. ఇదేం కొత్త ఏం కాదులే మనకు. ఎనీవేస్ 4 గంటలు వెయిట్ చేస్తాం, ఇంకో గంట వెయిట్ చేయడంలో పెద్ద కష్టమేం కాదు. నేను ఇంకా ఈ ట్రైన్ స్టేషన్ అయితే కొద్దిగా పెద్దది అనుకున్నాను, ఎందుకంటే ఇది టూరిస్ట్ డెస్టినేషన్ కదా, కొద్దిగా సిటీ టైప్లో ఉంటుంది అనుకున్నాను. బట్ ఇది చిన్న విలేజ్ టైప్లో ఉంది. విలేజ్ టైప్లో ఉండి because of tourists కొద్దిగా జనాలు ఎక్కువ రావడం, దానివల్ల కొద్దిగా టౌన్ లాగా అయినట్టున్నది. సింగిల్ ప్లాట్ఫామ్, చాలా చిన్నది రైల్వే స్టేషన్. చూపిస్తాను చూడండి ఎట్లా ఉంటుందో. ఇదన్నమాట ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళామంటే ఇంతే రైల్వే స్టేషన్, లోపల ఏం లేదు. ఇదన్నమాట రైల్వే స్టేషన్, ఒకటే ప్లాట్ఫాము, అంతా ఇక్కడే ఉంటారు. ఇది వెయిటింగ్ హాల్ ఏమో. అంతే, అందరూ ఒకే ట్రైన్ కోసం వెయిటింగ్. మొత్తం రోజు మీద కలిపి, రోజంతా కలిపి కూడా మేబీ ఒక 10 ట్రైన్స్ వస్తాయేమో. నైట్ అయిపోయింది కాబట్టి ఒకటే ప్లాట్ఫామ్. ఇప్పుడు మనం Maharashtra కి ట్రైన్ జర్నీ చేస్తున్నాము. నైట్ 2 o'clock ఎక్కాను. పందిలాగా ఒక 10 గంటలు పడుకొని ఇందాక లేచాను. సో అందరికీ good morning, good afternoon, evening అయితే ఈవినింగ్ కూడా. ఇప్పుడు ఇక్కడి నుంచి మనము పన్వేల్ అనే ఒక రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. ముంబై ఉండదు, ముంబై డైరెక్ట్ లేదు, పన్వేల్ అని ఉంది. అక్కడి నుంచి ఒక 2-3 లోకల్ ట్రైన్లు పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుందంట. మళ్ళీ అక్కడి నుంచి బస్సు కూడా మూడు పట్టుకోవాలంట. సో చూద్దాం ఎట్లా జరుగుతుందో, నాకు కూడా తెలీదు ఎక్కడికి వెళ్ళాలంటే అనేది. బట్ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఈ జర్నీ ఉంది భయ్యా, ఎక్సలెంట్. ఒక నిమిషం ట్రైన్ స్టార్ట్ కానీ చూపిస్తాను ఈ జర్నీ ఎలా ఉంటుందో, సూపర్ ఉంది. ఇప్పుడు మనము పన్వేల్ రైల్వే స్టేషన్లో దిగి బస్ స్టాప్కి వచ్చాము. ఎందుకంటే డైరెక్ట్ ట్రైన్స్ లేవంట భీమశంకర్కి. సో బస్ స్టాప్కి వస్తే మనకు తెలిసిన విషయం ఏంటంటే బస్సెస్ కూడా ఉండవంట డైరెక్ట్గా భీమశంకర్కి. ఇక్కడి నుంచి మార్నింగ్ ఒక 5కి ఒకటి 8కి ఏమో ఉంటుందంట, మళ్ళీ ఉండవంట. సో ఏం చేస్తున్నాడంటే ఇక్కడి నుంచి అదేదో పేరు చెప్పాడు, మంజర్ అని, మంజర్లో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి బస్సెస్ ఉంటాయంట. అక్కడికి కానీ నారాయణ గావ్ అని చెప్పి ఇంకో ప్లేస్ ఏదో ఉందంట, అక్కడికి వెళ్తే బస్సెస్ ఉంటాయి అన్నాడు. సో అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చి 5 అవుతుంది, 4:30 అలా ఉంది. 6కి ఉంది బస్సు. సో ఆ బస్సు ఎక్కేసి అక్కడి నుంచి భీమశంకర్ గుడి అక్కడికి వెళ్ళాలి. మేబీ నైట్ అయిపోతుంది, మేబీ 9-10 అయిపోతుంది. చూద్దాం ఎన్ని గంటలకు వెళ్తాం. రేపే దర్శనం.